Welcome back. మనతో పాటు డిబేట్లో పాల్గొనడానికి కాల్వ సుజాత గారు, టీపీసీసీ అధికార ప్రతినిధి మనతో ఉన్నారు. ఆమెతో మాట్లాడదాం. సుజాత గారు నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, పాక్ మన చేతిలో చావు దెబ్బ తిన్నా కూడా వాళ్ళేదో సాధించినట్లుగా ప్రచారం చేసుకుంటుంది. అక్కడ సోషల్ మీడియాలో అయితే ప్రచారం చేస్తుంది. అదే బాటలో టర్కీ, చైనా కూడా విష ప్రచారం చేస్తున్నాయి భారత్ మీద. ఎలా చూడాలి? పాక్ ప్రజలే పాక్ను తిడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అక్కడ తిరుగుబాటు కూడా మొదలైందనే వార్తలు ఉన్నాయి. బెలూచిస్తాన్ పేరుతో అక్కడ ప్రజలు కూడా తిరుగుబాటు చేసిన పరిస్థితి అయినప్పటికీ కూడా ఎందుకు ఈ విష ప్రచారం?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం పాకిస్తాన్ గురించి మాట్లాడుకొని పబ్బం గడపాలా అనేది ఒక్కసారి ఆలోచించాల్సినటువంటి విషయం. ముందుగా ప్యానెల్లో ఉన్న పార్థసారథి అన్నయ్యకి, సోదరులకి, మీకు కూడా గుడ్ ఈవినింగ్ అన్నయ్యలు. అండ్ ఒక్కసారి నేను ఈ విషయాన్ని, మరి నేను చాలా రోజుల తర్వాత స్వతంత్ర టీవీ ఛానల్లో పార్టిసిపేట్ చేస్తున్నా. అందులో ఈ ఇష్యూ జరిగిన తర్వాత పాక్ సమర యోధము అని మనం యుద్ధంలోకి దిగినట్టుగానే మొత్తం ప్రచారం చేసి నాకున్నటువంటి బాధల్లా మన భారతదేశము పాకిస్తాన్ మీద ఏం చేస్తది, ఏం చేయబోతున్నాము అని ఒక ఎజెండా తీసుకొని పోకుండా గబుక్కున యుద్ధ రంగంలోకి దిగినట్టుగానే దిగి మనం ఆ తర్వాత అమెరికా వాడు ఎవడో మనల్ని ఆదేశాలు ఇస్తే ఆ ఆదేశానుసారంగా మనం తలొగ్గినట్టు మనకు బాధపడుతుంటే, మన దేశ సరిహద్దుల్లో కొట్లాడుతున్నటువంటి సైనిక దళం ఈరోజు వాళ్ళకు అవమానం జరిగిందని నేను బాధపడుతున్నాను. ఎందుకంటే వాళ్ళు పూర్తి స్థాయిలో పాకిస్తాన్ మీద విరుచుకుపడి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకొని పోయి పాకిస్తాన్ పిఓకేని సాధిస్తారేమో అనుకొని భారతదేశం ప్రజలందరూ కూడా ఒకందుకు పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా ప్రతి ఒక్కళ్ళు పాకిస్తాను ఈరోజు ముర్దాబాద్ అని తిట్టినటువంటి రోజులో ఒకే ఒక వారం రోజులు కూడా గడవక ముందే మనం సైలెంట్ అయిపోయాము. అది కూడా అమెరికా వాడు ఆదేశిస్తే, ట్రంప్ ఆదేశిస్తే మనం భారతీయులం తలొగ్గినట్టు కనబడుతుంది. ఆనాడు ఇందిరమ్మ ఒక మహిళ అయ్యి ఉండి ఆ కాలంలో మహిళలు బయటికి వచ్చేదే తక్కువ, అందులో కూడా మన ఉక్కు మహిళ అయినటువంటి ఇందిరాగాంధీ అమెరికా ప్రధానమంత్రి మీరు యుద్ధం చెయ్యొద్దు అని అంటే మీరు మమ్మల్ని ఆదేశించొద్దు, కేవలం మన పక్క రాష్ట్రం అంటే సముద్రాలకు, ఎన్నో సముద్రాలకు దూరంగా ఉన్నటువంటి దేశం, మీరు ఫ్రెండ్లీ దేశంగా ఉండాలి కానీ మమ్మల్ని ఆదేశించే విధంగా ఉండొద్దు, మేమేం చేయాలో మాకు తెలుసు అని ఆ రోజు ఉక్కు మహిళగా ఆ రోజు అంతెందుకండి అటల్ బిహారీ, ఈ రోజు అయితే ట్రెండింగ్ లో ఉన్నటువంటి ఇందిరాగాంధీ వీడియోస్ మనం చూస్తున్నాం. అటల్ బిహారీ వాజ్పేయి గారు కూడా కాళికాదేవి మాతాతో పొగిడినటువంటి విషయం మనం చూసినాం. కానీ ఈ రోజు మనం ఎందుకు ఇంత తలదించుకోవాల్సి వచ్చింది, ట్రంప్ విషయంలో మనం ఎందుకు మాట్లాడట్లేదు అనేది మనం ఈ డిస్కషన్ చేస్తే బాగుంటది. పాకిస్తానోడు ఎట్లకు పోతేంది, వాగులకు పోతేంది, పాకిస్తానోడు చచ్చిపోతేంది, మన దేశం మీద అటాక్ చేసి 26 మంది సావుకు కారణమైనటువంటి ఆ దేశం ఈరోజు పండగ చేసుకుంటుందా, పటాలు ఎగరేస్తుందా, ఇవి పతంగులు ఎగరేస్తుందా, లేకపోతే వాళ్ళు సంబరాలు చేసుకుంటున్నారా అనే దాని విషయం కన్నా ఎక్కువ ఈ రోజు మన దేశంలో మనం అవమాన పాలైనము. ఎవరైతే ఎవరైతే మన దేశాన్ని కించపరిచి మన మహిళల సింధూరాన్ని తుడిచేసిండ్రో వాళ్ళ సింధూరానికి ఇచ్చినటువంటి విలువ ఏంది, వాళ్ళ సింధూరానికి ఇచ్చినటువంటి మనం తీర్చుకున్నటువంటి ప్రతీకారం ఏంది, అది పక్కన పడేసి ఈరోజు పాక్ ఏం మాట్లాడుకుంటుంది, సంబరాలు చేసుకుంటుంది. మనకేం కావాలండి? మనం ఏడుస్తున్నాం ఇక్కడ. 26 మంది మహిళల సింధూరాన్ని తుడిచేసినటువంటి వెధవలని నలుగురిని పట్టుకోలేనటువంటి మన ప్రభుత్వం.
కానీ సుజాత గారు ముఖ్యంగా ఆపరేషన్ సింధూర్ అయితే ఇంకా అయిపోలేదు, పాక్ వచ్చి కాలబేరానికి వచ్చిందనేది మన ప్రభుత్వం చెప్తున్న మాట. అంతేకాకుండా అక్కడ రాడార్ వ్యవస్థను కుప్పకూల్చాము, అలాగే అణు రియాక్టర్ని దెబ్బతీసాము, అలాగే మిసైల్స్తో విరుచుకుపడ్డాము. ఇదంతా విజయంగా మనం చూసుకోలేమా? అంటే శాంతి చర్చలకు వెళ్తే తగ్గినట్టు కాదు కదా.
ఒక్కటండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ సరే ఇది సింధూర్ ఆపరేషన్ ఆగలేదు, నేను ఒప్పుకుంటాను, ఇంకా నడుస్తూ ఉంది. ఎప్పుడైతే ట్రంప్ స్టేట్మెంట్ ఇచ్చాడో, ట్విట్టర్లో పెట్టాడో, ఆ తర్వాత కొంత సమయం తర్వాత పాక్ మళ్ళీ మన మీద అటాక్ చేయడం జరిగింది. మరి అది కూడా పక్కన పెడదాం కాసేపటికి. ఒక్కటి ట్రంప్ మాట్లాడిన దానికి మోదీ గారు ఎందుకు గట్టిగా స్పందించలేదు? అన్నిటికన్నా పక్క దేశమోడితోని మనం మాట్లాడితే మనం విన్నాం, కానీ మన దేశంలో ఉన్నటువంటి ప్రజల మనోభావాలేంటి, ప్రజలు కోరుకునేదేంటి, ప్రతిపక్ష నాయకులు ఉన్నారు, ప్రతిపక్ష పార్టీలు ఉన్నాయి, అందరితో కూర్చొని పార్లమెంట్ సమావేశం ఇమీడియట్ గా ఎమర్జెన్సీ పార్లమెంట్ సమావేశం పెట్టుకొని మన దేశానికి ఏం కావాలో, మన దేశ రక్షణ ఎలా చేయాలి, పాకిస్తాన్ని మనం ఎలా గెలవాలి అని మన దేశంలో ఉన్నటువంటి మన నాయకులతో లేకపోతే పెద్ద పెద్ద నిపుణులతోనో చర్చలు జరపాలి, లేదా దేశం బార్డర్లో పనిచేస్తున్నటువంటి దళం నాయకులతోని మనం చర్చలు జరపాలి. అలాంటిది పోయి ఎవరో చెప్పిన దానికి మనం కనీసం కూడా ఇప్పటిదాకా స్పందించలేదు. నువ్వెవడివి మా దేశానికి ఆదేశాలు ఇవ్వడానికి అని. అదే ప్రధానమంత్రి గారు గతంలో మన ఇందిరాగాంధీ మాట్లాడినట్టు ఒక మాట మాట్లాడితే బాగుండే కదండి. దేశ ప్రజలందరూ ఈరోజు డైలోమాలో ఉన్నారు, క్వశ్చన్ మార్క్ లో ఉన్నారు. ఇవన్నీ చెప్తే సరిపోవు. హఠాత్తుగా ఆయన ఎవరు ఇలాంటి స్టేట్మెంట్ ఇవ్వడానికి అని ఈరోజు దేశం మొత్తం పార్టీలకు అతీతంగా కొంతమంది బీజేపీ వాళ్ళే కాదు, కొంతమంది నిజంగానే సిద్ధాంతాల్ని భారతీయ అంటే దేశం మీద గౌరవం ఉన్న ప్రతి ఒక్కడు కూడా పార్టీలకు అతీతంగా the question mark గా మిగిలిపోయినండి. ఇవన్నీ మనం మాట్లాడుకోదు. ఎందుకు ఆపాల్సి వచ్చింది ఆయన చెప్పంగానే మనము అనేది ఆపినమా ఆపలేదా సెకండరీ, మనం రిప్లై ఇయ్యలేకపోయాం. ఎందుకు నువ్వెవరు నువ్వు చెప్తే మేము యుద్ధం ఆపుతామా అని ఎందుకు ఆపలేకపోయినాం మనం ఈ మాటకి జవాబు ఎందుకు ఇవ్వలేకపోయినాం?
రిప్లై ఇవ్వకపోవడం ఏం లేదు కదా, అక్కడ రాడార్ వ్యవస్థను కుప్పకూల్చామని చెప్తున్నారు. అక్కడ అణు రియాక్టర్, పాకిస్తాన్ అణు రియాక్టర్కి సంబంధించిన దాన్ని డ్యామేజ్ చేశామని చెప్తున్నారు కదా. అంటే ఇప్పుడు పాకిస్తాన్ కాలబేరానికి రాకపోతే ఇండియా కూడా అంత తొందరగా
నేను అడిగింది అది కాదు, నేను అడిగింది అది
చెప్పండి.
నేను అడిగింది అది కాదు. నేను అడిగింది మనం యుద్ధం చేస్తున్నామా, కంటిన్యూ చేస్తున్నామా, ఆపామా? అది మన దేశం మీద జరిగినటువంటి అఘాయిత్యానికి మనం ఇచ్చినటువంటి జవాబు ఒక మాటలో మాట్లాడాలంటే. కానీ రెండో మాటలో ట్రంప్ మాట్లాడిన దానికి మన ప్రధానమంత్రి గారు ఎందుకు స్పందించట్లేదు, ఎందుకు మాట్లాడట్లేదు, ఎందుకు మోకరిల్లుతుంది మన దేశము? ప్రధానమంత్రి ట్రంప్ కాళ్ళ ముందల మనం బేరానికి పోతున్నామా? ఆ రోజు గర్వంగా తలెత్తుకొని జవాబు చెప్పిన మనము ఈ రోజు ట్రంప్ ప్రపంచ దేశాలు చూసే విధంగా ట్వీట్ చేస్తే మనం ఎందుకు దానికి జవాబు చెప్పట్లేదు? అది ఫస్ట్ కావాలి. మిగతాది ఏదైనా ఇవన్నీ డైవర్షన్ పాలిటిక్స్ చాలా జరుగుతుంటాయండి. ఈ డైవర్షన్ పాలిటిక్స్ నాకొద్దు, నేను అడగట్లేదు. నేను యావత్ తెలంగాణ ప్రజల పక్షాన, యావత్ భారతదేశం ప్రజల మనోభావాలు, డైలమాలో ఉన్నటువంటి ప్రజల పక్షాన నేను అడుగుతున్నా, మోదీ గారు ట్రంప్కు ఎందుకు సమాధానం చెప్పాలి? అది కావాలి, దానికి సమాధానం కావాలి. ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి, చిన్న చిన్నవి జరుగుతూనే ఉంటాయి. మనం ఏమో ఊహించినాము, పిఓకే మళ్ళా వాపస్ తెచ్చుకుంటామేమో అని ఊహించడం, కానీ అంతలోనే యుద్ధం ఆగిపోయింది. మేము ఇద్దరి మధ్యలో సమన్వయం కుదిర్చడం, వాడేవాడండి సమన్వయం కుదిర్చడానికి? అయితే వాళ్ళ దేశానికి రాజు అయినా అయ్యి ఉండొచ్చు, మన దేశం మీద ఆయన ఎందుకు పెత్తనం?
కానీ ఒకటి సుజాత గారు, రెండు అణ్వాయుధాలు ఉన్న దేశాలు యుద్ధం చేసుకుంటున్నప్పుడు కొంత శాంతి కోరుకోవడం తప్పు కాదు కదా. అది అమెరికా కానివ్వండి, లేదా వేరే దేశం ఏదైనా సరే, నేను కాదనట్లేదు.
ఎస్, నేను కూడా ఒప్పుకుంటాను.
ఖచ్చితంగా పహల్గామ్ దాడి మన ఆత్మ గౌరవం మీద దెబ్బతీశాడు. ఖచ్చితంగా దానికి ప్రతిగా మనం 100 మంది ఉగ్రవాదుల్ని చంపాము. అట్ the same time వాళ్ళకి సంబంధించిన కొంత డ్యామేజ్ చేసాం, లాహోర్ మీద డైరెక్ట్గా అటాక్ చేసాం. ఇదంతా కూడా మనం కూడా పరిగణలోకి తీసుకోవాలి కదా. ఎంతసేపు మనం
నేను అనట్లేదండి, మన పని మనం చేస్తున్నాము. కానీ మన భారతదేశంలో ఉన్న వివిధ సెక్టార్స్ ఉన్నాయి కదా, రాజకీయ పార్టీలు ఉన్నాయి, చాలా మంది పెద్దలు ఉన్నారు, నిపుణులు ఉన్నారు, ఎంతో మంది రిటైర్డ్ ఆఫీసర్లు ఉన్నారు. వాళ్ళతో చర్చలు జరపాలి ప్రభుత్వం. కానీ ట్రంప్ ఎవరు డెసిషన్ మేకరు ఈ మాట అనడానికి అంటున్నా నేను. ఇప్పటి వరకు ప్రభుత్వం ఎందుకు స్పందించలేదు ఈ మాట మీద? ఎందుకు మోదీ గారు ఎందుకు జవాబు చెప్పట్లేదు? మూతోడు జవాబు ఎందుకు చెప్పలేదు? ఎందుకు భయపడుతున్నాం మనము ట్రంప్ కి? మనం వాళ్ళెవరండి మనం భయపడ్డానికి? మాట్లాడాలి, నేను కాదన్ను. కానీ మనమంతా మనం ఏ ఏ ఏ ఏ ఏ విషయానికి కొలిక్కొచ్చినామో తెలుసుకున్న తర్వాత వాళ్ళు మేము ఇగో ఈ విషయానికి కొలిక్కొచ్చినాము, అయితే మేము అందరం సమావేశం అయ్యి దీని మీద చర్చలు చేద్దాము అని వివిధ దేశాలతోని కూర్చొని చర్చలు జరిగిన తర్వాత, చర్చలు విఫలమైన తర్వాత ఒకవేళ ఆయన పెద్దగా వ్యవహరిస్తే ఆయన వచ్చి ట్వీట్ చేయొచ్చు.
రైట్
కానీ మన ఇన్వాల్వ్మెంట్ లేనిదే ఆయన ఎవరండి ట్వీట్ చేయడానికి? చెప్పండి, ఎవరి ఇన్వాల్వ్మెంట్ ఉంది ఇందులో మోదీ ట్వీట్ చేయడానికి?
రైట్.
సారీ, ట్రంప్.
శాస్త్రి గారు మీరు ఎలా చూస్తారు? ఆపరేషన్ సింధూర్లో మనం పాక్నే చావు దెబ్బ కొట్టినప్పటికీ కూడా గ్లోబల్ ప్రచారంలో మాత్రం ముందుందనే చెప్పాలి. పాకిస్తాన్తో పాటు టర్కీ అలాగే చైనా కూడా వాళ్ళేదో సాధించినట్లుగా చెప్తూ ఉన్నారు. ఎలా చూడాలి?
అంటే ఎలా చూడాలంటే ఒక లేబర్ కంట్రీ భారతదేశాన్ని ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత బ్రిటిష్ వాళ్ళ యొక్క ధ్యేయం ఏంటంటే ఒక లేబర్ కంట్రీ ఎస్టాబ్లిష్ చేయాలి. ఇండియా, శ్రీలంక, బంగ్లాదేశ్, పాకిస్తాన్. అప్పుడు బంగ్లాదేశ్ లేదు, తర్వాత ఏర్పడింది. ఇవన్నీ లేబర్ కంట్రీ. వాళ్ళకి ఏంటంటే లేబర్ కంట్రీలు కావాలి. పాకిస్తాన్ అలా ఉండిపోయింది. ఇండియా మారింది. ఇండియా మారింది పివి నరసింహరావు గారి ఎకనామిక్ రిఫార్మ్స్తో మొదలైంది. ఇండియా రూపాయి కన్వర్టబిలిటీ నుంచి మారింది. 3 ఇండస్ట్రీలు ఎదరికెళ్ళినాయి, ఫార్మా, IT and automobile. అంటే మనకేంటే మనకు ఆలోచన లేదు. ఈ సమస్యలన్నీ కారణం విన్స్టన్ చర్చిల్ అండ్ బ్రిటిష్. ఆ టైంలో మనం ప్రచారాలను నమ్ముకోలేదు, మనం సంబంధ బాంధవ్యాలు నమ్ముకున్నాం, బంధాలు నమ్ముకున్నాం. ప్రచార సాధనాలు ఎవరికి కావాలి? ప్రచార సాధనాలు దేనికి కావాలి? ప్రచారం ఎవరు చూస్తారు? 140 కోట్ల మంది ముందు ఇంకా మన ముందు నిలబడేది ఎవరు? 140 కోట్ల మందికి ప్రచారం ఏం జరుగుతుంది? వాళ్ళకేం తెలుసు? 140 కోట్ల మందికి యొక్క ఆలోచన ఏంటి? 30 కోట్లు జనాభా లేని అమెరికాకి సమాధానం చెప్పాలా? 35 కోట్లు లేని మొత్తం యూరోప్కి చెప్పాలా? సిగ్గు ఎగ్గు రక్తంలో చీము రక్తం లేని ఆ ఇంగ్లాండ్కి సమాధానం చెప్పాలా? ప్రచారం ఏంటండి? ఎవడు ప్రచారం చేయమన్నాడు? ఎవడు నేను అనుకోవడం ప్రచారం చేయాలని నేను అన్నా. దేని ప్రచారం? ఎవరి కోసం ప్రచారం? ఎవరు చేశారు? 1947లో ప్రచారం ఎవరు చేశారు?
అవును. కానీ ఇప్పుడు సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఈ ఫేక్ ప్రచారం ఎక్కువైపోయింది.
1947లో 7
ముఖ్యంగా ఈ టెక్నాలజీని యూజ్ చేసుకుని రకరకాల వీడియోలు ప్రచారంలోకి తెస్తున్నారు. ముఖ్యంగా ఈ యుద్ధానికి సంబంధించే పాకిస్తాన్కి మనం ఎలాంటి చావు దెబ్బ కొట్టామో తెలిసినప్పటికీ కూడా చేసే ప్రచారం అంటే ఇప్పుడు ఓకే, ఇప్పుడు మా
మీరు ఒకసారి ఉండండి, మీరు నేను చెప్పండి. సోషల్ మీడియా అంటే మీరు కనబట్టిన ఫేస్బుక్, గూగుల్ అయినా ఫేస్బుక్, ట్విట్టర్ తీసేస్తే సోషల్ యూట్యూబ్ మన కాదు, అమెరికా వాడు తీసేస్తే ఏం లేదు. యూట్యూబ్, ట్విట్టర్, ఫేస్బుక్ తీసేస్తే అమెరికా వాడు. మన వ్యక్తిత్వం ఎక్కడ పోయింది? మన వ్యక్తిత్వం ఎక్కడ పోయింది? మనం ఎవరిని అడగాలి? ఎవరు అడిగారు మిమ్మల్ని? నేను 1947లో నేనైతే అప్పుడు పుట్టలేదు కాబట్టి మా తాత ముత్తాతలు అడిగారు నేను అనుకోను.
నేను అనుకోను 1947లో ఏం జరిగింది, ఏ రకంగా ఒప్పుకున్నాం? 60 కోట్ల మంది జనాభాని ఏ రకంగా రిప్రజెంట్ చేశారు మీరు? 60 కోట్ల మందిని రిప్రజెంట్ ఎలా చేశారు మీరు అని నేను ఇప్పుడు అడిగితే నాకు సమాధానాలు దొరకవు. మీరు అన్నీ ఊహించుకోవడం ఏంటి? పీఓకే తీసేసుకుందాం అనుకుంటున్నారు. పీఓకే తీసుకోవడం ఏంటి? పీఓకే అక్కడ రెడీగా ఏం లేదు, రెడీమేడ్ కేక్ కాదు అది. అక్షయ్ చిన్ అనేది చాలా ఇంపార్టెంట్ ప్లేస్ చైనా వాడి దృష్టిలో కదా. 12,000 మంది చైనా వాళ్ళు వచ్చారు కదా. మొత్తం ఎయిర్ ఫోర్స్ అంతా, పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ అంతా 12,000 మంది చైనా వాళ్ళతో వదిలినాయి. వాళ్ళు ప్లాన్ చేసిందే ఉరికేలో. మనమే యుద్ధం, మన రక్షణ శాఖ కార్యదర్శి ఏం యుద్ధం ప్రకటించలేదా? డిఫెన్స్ సెక్రటరీ ఏం యుద్ధం ప్రకటించలేదా? మనకు సిచ్యువేషన్ అలా వచ్చింది. మన్మోహన్ సింగ్ ఏమైనా ఊహించుకున్నాడండి వాళ్ళ గవర్నమెంట్ లో ముంబైలో అటాక్ అవుతుంది, ఇంతమంది 161 మంది చచ్చిపోతారండి. కనీసం మిలిటరీని కూడా మూవ్ చేయలేదు, మిలిటరీని కూడా మూవ్ చేయలేదు. నా ఎదురుగుండా 6 కనబడుతున్నారంటే వేసేయమంటారా అని ఎస్పీ అడిగితే, ఐపీఎస్ ఆఫీసర్ అడిగితే నువ్వు ఉండన్నారు.
రైట్.
డేవిడ్ హెడ్లీని ఎందుకు తీసుకురాలేదు? 26 సింధూరాలు కాపాడాలనుకుంటే ఆ డేవిడ్ హెడ్లీని అప్పుడే పట్టుకొచ్చేయాల్సింది కదా. 26 సింధూరాలు ఏంటి, మొత్తం అన్ని కాపాడొచ్చు. ఏంటి ఈ ప్రశ్నలు ఏంటి? డిఫెన్స్, డిప్లొమసీ, ఆర్థిక వ్యవస్థ, ఈ మూడు రాజకీయ వ్యవస్థ కాదే. రాజకీయాలు ఉండకూడదు అసలు. డిఫెన్స్, డిప్లొమసీ, ఆర్థిక వ్యవస్థ, ఏమన్నా రాజకీయ వ్యవహారాలు? ఆ మెచ్యూరిటీ చూడండి. దిక్కుమాలిన పొలిటికల్ పార్టీలు, దేశం అంటే తెలియదు, రాజకీయం అంటే అసలు తెలియదు. ఏంటిది? 140 కోట్ల మందితో ఆటల.
Right.
కానీ ప్రైమ్ మినిస్టర్ అంటే ఏమన్నా ఇదైనా పొగడి పొట్లం అనుకున్నారా? ఒక మనిషి నిలబడి మనం ఆయన మొత్తం చైనాని నిలబెట్టాలి. ఇప్పుడు ఆవిడ ఏంటి, వాళ్ళు China wants 4 months war. యూక్రెయిన్లో యుద్ధం మొదలైందంటే వాడు రష్యా వాడు ఏమనుకున్నాడంటే ఆ నెల అయిపోతుంది అనుకున్నాడు. 3 ఏళ్ళు అయింది, అవ్వలేదు, దోలు తీరిపోయింది. ఇంకా అడ్డం పడకపోతే రష్యా ఎప్పుడో చేతులు పైకి ఎత్తేసేది.
రైట్.
మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే వ్యవస్థీకృత మీరు ప్రచార సాధనాలుగా మీరు అనుకునే యూట్యూబ్, గూగుల్ అదేంటి అవన్నీ ఎవడవే అన్ని క్రియేషన్. అవన్నీ ఎన్ని వేల ఫేక్ అకౌంట్లు. మీరు వాడు ఎవడో ఎలన్ మస్క్ ఏమన్నాడు, ట్విట్టర్ కొంటూ 88 కోట్లు అకౌంట్లన్నీ ఫేక్ అకౌంట్లు అని చెప్పి బ్యాక్ స్టెప్ పెట్టాడు, తక్కువలో కొన్నాడు. మర్చిపోయాం అది. ఆ ప్రచార సాధనాన్ని మీరు నమ్ముతారా?
అది.
140 కోట్ల గుండెలు ఉన్నాయి.
ఇండియాలో తెలుసు.
శాస్త్రి గారు, ఇది మనం నమ్మడం అనేది కాదు, అంతర్జాతీయ సమాజం ముందు మనం తక్కువ చేసే ప్రయత్నం చేస్తున్నాయి కదా.
అలాగా ఉండండి, మీరు నన్ను అలాగా మీరు నన్ను ఒకసారి మాట్లాడండి. మీరు ఒకసారి అడ్డపడిపోతే కాదు.
Right
You should not at least let me say this to the nation. రాజకీయ నాయకులకి చెప్పవలసిన టైం ఇది. మొత్తం రాజకీయ నాయకులందరూ 27 లక్షల మంది సైన్యం ఉన్నారు. ప్రతి ఒక్క సైనికుడి ఇంటికి వెళ్ళండి.
రైట్.
ఏ పార్టీని వెళ్ళినా, ఏ పార్టీ అయినా మాట్లాడిందా? 27 లక్షల మంది సైన్యం ఇంటికి ఎందుకు వెళ్ళారు? వాళ్ళు ఈ రోజు రాత్రి అనగా పగలగా అనుకుంటే ఈ రోజు నేను లైట్ ట్యూబ్ లైట్ వేసుకుని, ఫ్యాన్ వేసుకుని, ఏసీ వేసుకుని మీతో మాట్లాడుతున్నాను.
రైట్.
ఏంటి డిఫెన్స్ డిప్లొమసీ, ఆర్థిక వ్యవస్థ, ఆర్థిక వ్యవహారాల్లో రాజకీయం ఏంటి? రాజకీయాలు ఏంటి? మేము ప్రశ్నిస్తాం. ఏడు ప్రశ్నించేది?
Right.
140 కోట్ల మంది ప్రశ్నించాలనుకుంటున్నాం.
Right.
మన ఇంట్లో పెళ్ళి అవుతుంది, అందరూ తమ్ముడిని ప్రశ్నించాలనుకుంటాడు, అక్క ప్రశ్నించాలనుకుంటుంది, చెల్లి ప్రశ్నిస్తావా? తల్లిదండ్రుని ప్రశ్నిస్తావా?
రైట్. Shastri గారు, రైట్.
మీరు ఒకసారి మీరు రైట్ సైడ్ అని కాదండి, let me come.
అలా కాదండి, ఇంకా మిగతా గెస్ట్లు కూడా ఉన్నారు, వారితో కూడా మాట్లాడాలి కదా దాని గురించి.
You, I waited for quite long to speak and you are not allowing me to speak.
Right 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 right.
ఇంకొంతసేపు వారితో మాట్లాడించండి సార్, No problem.
Conclude చేయండి సార్, ప్లీజ్ ప్లీజ్.
ఎందుకంటే జస్ట్ ఆయన వారు మేము అప్పుడప్పుడు వస్తుంటాం, వారు ఇప్పుడు వచ్చారు కాబట్టి జస్ట్
రైట్ రైట్, నేను అందుకే నేను టైం
అలాగండి మీరు
give him some time.
ఇచ్చాను.
అలాగే నన్ను నేషనల్ మీడియాలో కూడా ఎవరు నన్ను ఇలా ఆపరు.
రైట్, షూర్. శాస్త్రి గారు శాస్త్రి గారు తప్పుగా అర్థం చేసుకోవద్దు, అంటే మిగతా
అసలు ఏ న్యూస్ ఛానల్ నన్ను ఆపరు. తప్పుగానే అర్థం చేసుకోవడం కాదు, నన్ను అసలు ఫ్లోలో, ఎందుకంటే మీరు ఇంపార్టెంట్ ఏంటంటే ఇదేం రాజకీయ చర్చ కాదు, ఇది దేశ సమగ్రతకు ఒక నిమిషం ప్లీజ్ లైక్, ఇది దేశ సమగ్రత, మీకు బాధ్యత ఉంది.
అవును అవును, రైట్.
నేను చెప్పే దాంట్లో మన దేశ సమగ్రత కోసం, పార్టీల కోసం కాదు. ఎవరు ఇక్కడ నేను ఎవరిని పార్టీల రూపంలో చూడను.
అవును.
ఇదేమనుకున్నారు? చైనా వాడు 4 నెలలు కంటిన్యూ చేస్తే $2 ట్రిలియన్ ఎకానమీ కొలాప్స్ అయిపోతుంది. రోజుకి 85,000 కోట్లు ఖర్చు అవుతుంది. కష్టం నష్టం వ్యయం, కష్టం నష్టం వ్యయం, ఈ మూడిటి మీద ప్రధానమంత్రి గుణం ఉండాలి, ఇంక దేని మీద కాదు. కష్టం నష్టం వ్యయం, అప్పు, ఇవి చూసుకునే మనం ఎదురుకెళ్తాం. ఒక మనిషి నదిలో కొట్టుకుపోయాడంటే రెండో వాడు వెళ్ళిపోతే రెండో వాడు కొట్టుకుపోతాడంటే ఆగిపోతాడు, లేదంటే వాడు వెళ్ళిపోయిన తర్వాత మూడో వాడు ఎక్కడో ఒక చోట ఆగిపోవాలి. ఏంటి అక్కడ సిచ్యువేషన్ ఏంటి? యూక్రెయిన్ ఏంటి, చైనా వాడా, ఆడి పేరేంటి, ఇంకోటి వాడు, ఆడ టర్కీ వాడా, మొత్తం అంతా గేమ్ వేశారా? కాంగ్రెస్కైనా ఇదే సమాధానం, బీజేపీకైనా ఇదే సమాధానం, మీరు ప్రైమ్ మినిస్టర్గా ఉన్న ఇదైనా సమాధానం. ఇలాగే ఉంటుంది. డిఫెన్స్ అండ్ డిప్లొమసీ అంటే ఇలాగే ఉంటాయి. డిఫెన్స్ అంటే డిప్లొమసీకి అర్థం పరమార్థం తెలియని పార్టీలకు సమాధానం చెప్పాల్సిన అవసరం మనకు లేదు. అసలు వాళ్ళు అసలు పాలిటిక్స్, ఆర్థిక వ్యవస్థ, డిఫెన్స్ అండ్ డిప్లొమసీ పాలిటిక్స్ ఉన్నాయి. నేను సీనియర్ ఎకనమిస్ట్ అండి.
Why are talking like this? Blunt గా ప్రైమ్ మినిస్టర్ నమ్మాల్సిందే. మన తల్లి తండ్రి ఎవడైనా ఉన్నాడంటే ప్రైమ్ మినిస్టర్. అక్కడ అందులో రాహుల్ గాంధీ ఉన్న ప్రైమ్ మినిస్టర్, మోడీ ఉన్న ప్రైమ్ మినిస్టర్, సోనియా గాంధీ ఉన్న ప్రైమ్ మినిస్టర్, revanthreddy ఉన్న ప్రైమ్ మినిస్టర్, మీరున్న ప్రైమ్ మినిస్టర్, నేనున్న ప్రైమ్ మినిస్టర్. తల్లి తండ్రిగా నమ్మి తీరాల్సింది. ఇదే విధానం, ఇదే ధర్మం, ఇదే పద్ధతి, ఇదే విధానం ఇలాగే ఉండి తీరాలి. 140 కోట్ల మంది అంటే 27 లక్షల మంది సైన్యం ఇంటికి ఒక్కడు వెళ్ళలేదు. వెళ్ళండి మొత్తం అందరు, మనం అందరూ వెళ్దాం. నేను 6 సైనికుల ఇంటికి వెళ్ళాను 2 రోజులుగా.
రైట్.
చేయవలసిన ధర్మం చేయం, మేము క్వశ్చన్ చేస్తాం. మేము ఎలాంటి క్వశ్చన్ చేస్తాం? రాజకీయంగా చేస్తాం. రాజకీయంగా చేయడం ఏంటి? దేనికి రాజకీయం చేస్తారు? 1947లో ఆగస్టు 7వ తారీఖు మీర్ అహ్మద్ బలూచిస్తాన్ కింగ్, ఆయన పేరేంటి, జవహర్లాల్ పండిట్ నెహ్రూ ఇంటికి వెళ్ళాడా? ఇంట్లో చేతులు పట్టుకుని ఏడ్చాడు, నన్ను మీరు తీసుకోండి, మా రాష్ట్రాన్ని మీద భౌగోళికంగా మేము దూరంగా ఉన్నా మమ్మల్ని తీసుకోండి అని అడిగాడు. ఇది కాదా? మహమ్మద్ అలీ జిన్నా మీటింగ్ లో జవహర్లాల్ నెహ్రూ ఎందుకంటే అవ్వలేదు? Why is not attended? ఎవడాడు దిక్కుమాలినాడు, ఎవడాడు పేరండి, విన్స్టన్ చర్చిల్. వీళ్ళకి మనం ఇండిపెండెంట్ ఇస్తున్నా 60 మొక్కలుగా అయిపోతారంటే నవ్వినప్పుడు ఎవరు హిస్టరీ మర్చిపోయామనుకున్నారా? ఏ ప్రశ్నించలేని గొంతు అనుకున్నారా? ప్రశ్నిస్తే అసలు ప్రశ్నే కాదు. 140 ఇప్పుడు నేను ఒకటే చెప్తాను, ఇది ఇందులో రాజకీయం అనేది ఉండకూడదు. ఇది మనం ఇది మీకు ఇంకో విషయం చెప్తున్నానండి, వచ్చే 15 days మనం సర్ప్రైజ్ అయినా ఇవ్వాలి, సర్ప్రైజ్ అయినా తీసుకోవాలి, రెండిట్లో ఏదో ఒకటి. సర్ప్రైజ్ ఇవ్వాలి, సర్ప్రైజ్ తీసుకోవాలి, ఇది రెండిట్లో ఏదో ఒకటి జరిగిపోతుంది. Be ready for it.
Right right. Parthasarathi గారు, ఇస్తే మనం సర్ప్రైజ్ అని ఇవ్వాలి, లేకపోతే మనకైనా సర్ప్రైజ్ ఇవ్వాలి అని చెప్పి శాస్త్రి గారు అంటున్నారు. మరి ఏం జరగబోతుంది అంటారు?
నేను ఆ ప్రొఫెసర్ గారి యొక్క మాటలైతే ఇది నిజంగా అందరూ మాట్లాడాల్సినటువంటి మాటలుగా నేను ఆహ్వానిస్తున్నానండి. అందరూ ట్విన్ టవర్స్ మీద దాడులు జరిగాయండి. మీరు ఈ రోజు కానీ ఆ రోజు కానీ ఉండే టోటల్ పేపర్స్ అన్నీ చూసుకోండి. అక్కడ ఉండే ప్రతిపక్షం కానీ ప్రజలు కానీ విఘ్నులు కానీ ఎవడైనా సరే ప్రభుత్వాన్ని విమర్శించాడా? విమర్శించలేదు. అందుకనే అమెరికా అంత స్థాయిలో ఉంది. అంటే అక్కడ ఉండే ప్రజల్లో ఆ విఘ్నత ఉంది కాబట్టే వాళ్ళు ఆ విధంగా ప్రధానిని సపోర్ట్ చేస్తున్నారు కాబట్టే ఆ దేశం ఆ స్థాయికి ఉంది. ఈ జ్ఞానం అనేటువంటిది ఈ దేశంలో ఉన్న ప్రజలందరికీ రావాల్సిందే అవసరం ఉంది. ప్రొఫెసర్ గారు మాట్లాడే వాస్తవం అది. ఆ రోజు హరిసింగ్ గారు కాశ్మీర్ మొత్తం కలపండి అని చెప్పేసి వస్తే ఆ పై 1947లో నెహ్రూ కుటుంబం చేసిండేటువంటి యొక్క పాపమే ఈ రోజు పాకిస్తాన్కి మనకి ఉండేటువంటి యొక్క పెద్ద ప్రమాదం.
ఈ మొత్తానికి కారణం ఎవరంటే నెహ్రూ కుటుంబం, ఏమాత్రం కూడా అనుమానం లేదు దాంట్లో. ఆ రోజు హరిసింగ్ గారు వచ్చిన తర్వాత వాళ్ళు కొంతమంది మూకలంతా కూడా ఆక్రమిస్తూ ఉంటే మన సైన్యం ఎదుర్కొని వాళ్ళనందరినీ తీసుకొని వాళ్ళని ఆక్రమించుకునే టైం వచ్చినప్పుడు నెహ్రూ గారు పోయే ఐక్యరాజ్య సమితిలోకి వెళ్ళి స్టేటస్ కో ఆర్డర్, ఈ రోజు కోర్టులు ఇస్తాయి కదా, అట్లాంటి స్టేటస్ కో ఆర్డర్ని తీసుకొచ్చారు. ఎవరు వెళ్ళమన్నారు ఐక్యరాజ్య సమితికి? ఈరోజు సోదరి అడిగినట్లుగా ఆ రోజు ఎవరిని అడిగి వెళ్ళారు? మిలిటరీ మొత్తుకుంది, మీరు మాకు ఒక్క రోజు టైం ఇస్తే మేము మొత్తం అంతా కూడా ఈ రోజు కార్గిల్లో ఏ విధంగా అయితే వాజ్పేయి గారు తీసుకుని వచ్చారో అదే స్థాయిలో ఆ రోజు కూడా మొత్తం మేము వాపస్ తీసుకుని వస్తామని చెప్పారు.
అలా అన్నీ ఎందుకంటే ఒక్క నిమిషం, అలా ఒక్క నిమిషం అండి. అందులో అన్నిటికంటే ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, యాంకర్ గారు ఒకటి విషయం చెప్తున్నాను.
రైట్, చెప్పండి.
గిల్గిట్ బలిస్తాన్ లో గిల్గిట్ కోట మీద జెండా పాతింది బ్రిటిష్ జనరల్. ఎంతకంటే సిగ్గుతో మన భారతదేశ లీడర్షిప్ సిగ్గుతో తల దించుకుని మురుక్కాలు పడి ఆడవాలి.
ఇవి
భారతదేశపు జెండాను తీసేసి గిల్గిట్ లో బ్రిటిష్ జనరల్, పాకిస్తాన్ వాడు కాదు.
ఇంకా వాస్తవమైతే ప్రొఫెసర్ గారికి కూడా గుర్తుంటుంది, ఆ రోజు సైన్యాధికారిగా ఎవరు ఉండాలి అంటే మన వాళ్ళకంత సమర్థత లేదు అని బ్రిటిష్ అతన్నే దాదాపుగా 14 నెలలు 15 నెలల పాటు బ్రిటిష్ అతన్నే సైన్యాధికారిగా పెట్టిండేటువంటి యొక్క హీన చరిత్ర వాళ్ళది. దురదృష్టం అంటే ఇది ఏంటంటే నేను ఇంకోటి కాదు అది. వీళ్ళు ఈ రోజు ఏంటంటే మామూలుగా ఎలా చేస్తారంటే చైనా మిగతా వాళ్ళు ఎలా దుష్ప్రచారం చేస్తూ ఈ దేశాన్ని అస్థిరం చేయాలనుకుంటున్నారో అదే పద్ధతిలో కొన్ని పార్టీలు ఇప్పుడు మాట్లాడేటువంటి వాళ్ళు కానీ ఈ కొన్ని పార్టీలు కూడా ఈ దేశాన్ని అస్థిరం చేయాలి, యుద్ధం పేరుతో జరిగిపోతే ఈ దేశంలో నష్టమైతే అప్పుడు మోడీ గారి మీద బీజేపీ మీద వ్యతిరేకత వస్తే మళ్ళా మేము అధికారం లేకొస్తామనేటువంటి స్వార్థం తప్ప వీళ్ళ దగ్గర ఇంకేమీ లేదు. వాస్తవంగా యుద్ధం అనేది ప్రకటించలేదు అనేటువంటిది ప్రపంచానికి తెలుసు, ఇక్కడ ఉండేటువంటి వీళ్ళకు మాత్రం తెలియదు. మనము చేసిండేది సర్జికల్ స్ట్రైక్స్ చేసాము ఆ రోజు. పుల్వామా మీద దాడి జరిగినప్పుడు, బాలాకోట్ మీద దాడి జరిగినప్పుడు సర్జికల్ స్ట్రైక్స్ చేశారు. భారత సనాతన హిందూ ధర్మ సాంప్రదాయం ఏంటంటే నా అంతకు నేనుగా యుద్ధం చేసి భూమిని ఆక్రమించేటువంటి సాంప్రదాయం మన దగ్గర లేదు. ఇదే సూత్రాన్ని అందరూ కూడా పాటించారు, గత ప్రభుత్వాలు కూడా పాటించాయి. అయితే గత ప్రభుత్వాల్లో ఉన్న లోపాలు ఇంతకు ముందే ప్రొఫెసర్ గారు చెప్పినట్లుగా ఆ రోజు కాశ్మీర్ని 572 సంస్థానాలు ఉంటే 3 సంస్థానాలు మాత్రమే ఇది కాదు అనుకుంటే దాన్ని తీసుకున్న మహానుభావుడు నెహ్రూ చేసిండే పాపం కారణంగా ఈ రోజు 370 ఆర్టికల్ కానీ కాశ్మీర్ కానీ, ఆ కాశ్మీర్లోనే కదా ఇప్పుడు రాజస్థాన్ బార్డర్ ఉంది, అక్కడేమి ఇలాంటి ఉగ్రవాద చర్యలు పిరికివాద చర్యలు జరగడం లేదే. అదే పంజాబ్లో బార్డర్ ఉంది, అక్కడ ఈ పిరికివాద చర్యలు జరగలేదే. ఎందుకంటే అక్కడ ఉండేటువంటి ప్రజలందరూ కూడా ఈ పిరికివాదులకి సపోర్ట్ చెయ్యరు. ఇక్కడ కాశ్మీర్లోనే ఎందుకు చేస్తున్నారు? వీళ్ళు మతం పేరుతో రెచ్చగొట్టి ఇదే కాంగ్రెస్ హయాంలోనే అక్కడ ఉండేటువంటి యొక్క బ్రాహ్మిన్స్ అందరినీ కూడా మీ ఇంట్లో ఉండేటువంటి ఆడవాళ్ళని మీ ఆస్తుల్ని వదిలేసి మగవాళ్ళు పారిపోండి లేకపోతే చచ్చిపోండి అని గోడల మీద రాసి చంపినప్పుడు వీళ్ళంతా ఏం చేస్తున్నారు? ఇక్కడ బలహీనమైనటువంటి వాళ్ళది. ఇంకోటి ఇందిరాగాంధీ గురించి చెప్పారు. 93,000 మందిని మన యొక్క సైన్యం బందీలుగా పట్టుకోంది. 3 నెలల పాటు వాళ్ళని కూర్చోబెట్టి పందులను మేపినట్లుగా మేపాం, వాళ్ళని వదిలేసాం. సంతోషం, మనం కూడా వాళ్ళేం తీసుకొని మనకు అవసరం లే. 93,000 మందిని వదిలేసిండే యొక్క ఈ ఎవరో చెప్తున్నారే ఉక్కు మహిళ అనేటువంటి ఒక వ్యక్తి, మన వాళ్ళు 542 మంది వాళ్ళ దగ్గర బందీలుగా ఉన్నారు. వాళ్ళలో ఒక్కరినైనా వాపసు అడిగారా? ఒక్కరినైనా వాపసు తెచ్చుకోగలిగారా? ఎవరికి లొంగి ఈ 93 మందిని మీరు వదిలేశారు అంటే ఏం సమాధానం చెప్తారు? ఇవన్నీ కూడా దుష్ప్రచారాలు చైనా చేస్తోంది, ఇటలీ చేస్తుంది, లేకపోతే టర్కీ చేస్తోంది. ఈ దేశంలో ఉన్నటువంటి వాళ్ళ బానిసలు కూడా ఇదే పద్ధతిలో మాట్లాడుతున్నారు. అందుకే ప్రొఫెసర్ గారు చెప్పిండేటువంటిది 100% కరెక్ట్.
Right
ఆ రోజు ఇందిరాగాంధీ గారు ఉన్నప్పుడు పొరపాట్లు చేసినప్పటికీ కూడా వాజ్పేయి గారు in the interest of the nation ఖచ్చితంగా ఆమెకి సపోర్ట్ చేశారు. లాల్ బహదూర్ శాస్త్రి గారు యుద్ధం చేసే సందర్భంలో అప్పుడుండేటువంటి భారతీయ జనసంఘ్ వారికి సపోర్ట్ చేసింది. ఇలా భారతీయ జనతా పార్టీ అనేటువంటిది ఎప్పుడైనా సరే దేశహితం కోసం పనిచేస్తుంది, దీంట్లో అనుమానమే లేదు.
right
Kargil వార్లో మనము వాళ్ళని తరిమేసిన తర్వాత మిలిటరీ అడిగింది, అవసరమైతే ఇంకా కొంత భూభాగాన్ని తీసుకుంటామని. మన సాంప్రదాయం అది కాదు.
right
ఇప్పుడు కూడా మనం ఆ యొక్క ముష్కరులను మాత్రమే చంపాము. అదే విషయాన్ని ప్రతి ఒక్కరికి చెప్పాము.
right
మేము ఇంకా యుద్ధం ప్రకటించలేదు, మా మీద తిరిగి దాడులు చేస్తే ఖచ్చితంగా ఇది యుద్ధమే అనుకుంటామని ట్రంప్ ఇచ్చినటువంటి యొక్క సందేశానికంటే ముందే మన యొక్క శ్రీ నరేంద్ర మోడీ గారు ఇది కేవలం విరామం, పొరపాటున ఇంకెక్కడైనా సరే ఉగ్రవాదం జరిగితే, పిరికివాదం జరిగితే దాన్ని మేము యుద్ధంగానే పరిగణిస్తామన్నారు తప్ప ఎక్కడా బలహీనత లేదు.
right right.
అదే సందర్భంలో ఆర్థికంగా ఈ దేశం అభివృద్ధి చెందుతోంది. 13 లక్షల కోట్లు మన్మోహన్ సింగ్ హయాంలో ఉంటే ఈరోజు 52 లక్షల కోట్లకు పోయింది.
Parthasarathi గారు, మనకి టైం అయిందండి, టైం అయింది, క్లోజ్ చేయాల్సిన టైం అయింది.
ఒకే ఒక నిమిషం అండి.
Right
ఈ ఆర్థిక ప్రగతిని అరికట్టడానికి చైనా ప్రయత్నిస్తోంది, టర్కీ ప్రయత్నిస్తోంది. మన దేశంలో ఉన్నటువంటి కొన్ని పార్టీలు కొంతమంది వాళ్ళ దగ్గర నుంచి ఉండేటువంటి బానిసలు కూడా ప్రయత్నిస్తున్నారు.
right
ఆ బానిసల పట్ల జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తాను.
right. Thank you Parthasarathi గారు, అలాగే శ్రీనివాస్ గారు, సుజాత గారు, జీవీఆర్ శాస్త్రి గారు, thank you very much అండి డిబేట్లో పాల్గొన్నందుకు. ఇది ఇవాటి బిగ్ టాక్. చూస్తూనే ఉండండి స్వతంత్ర.